భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు పిడుగురాళ్ల పట్టణంలో ఘనంగా నిర్వహించారు. పలువురు వక్తలు మాట్లాడుతూ ఇదే రోజున ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో విగ్రహం నిర్మించుకున్నామని, విగ్రహ మొదటి వార్షికోత్సవం జరుపుకుంటూ డాక్టర్ అంబేద్కర్ గురించి స్మరించుకోవడం చాలా అదృష్టమని, అలాగే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రవేశపెట్టి రిజర్వేషన్లు కల్పించిన తర్వాత ఎంతో మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నతంగా జీవిస్తూ అంబేద్కర్ గారిని స్మరించుకోవడంలో తిరుగు లేకుండా ఉన్నారని తమ బాధని వ్యక్తపరిచారు. అలా కాకుండా మన చిన్నారులకు అంబేద్కర్ గారి గురించి చెబుతూ వారిలో ఉన్నత భావాల్ని పెంపొందించేలా చేయాలని కోరారు. ఈ సమావేశంలో పబ్లిక్ ప్రాసిక్యూటర్ బత్తుల దాసు, ప్రముఖ సీనియర్ లాయర్ ధారా చెన్నయ్య, పిల్లి భారతి ప్రేమానందం, పిల్లి చెన్నారావు, జడ సురేంద్రబాబు, బీసీ నాయకులు కొక్కెర శ్రీనివాసరావు, కాళీ మాణిక్యారావు, palnadu జిల్లా ఐక్యవేదిక బీసీ నాయకులు రాజు గారు పాల్గొన్నారు.
విజయవాడలోనే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ యూనివర్సిటీని కూడా ఒకటి ఏర్పాటు చేయాలి ప్రత్యేకంగా అని ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కులగణన కూడా చేపట్టాలని, బీసీల యొక్క లెక్క లెక్కలన్నీ తీసి వాళ్ళ జనాభా దామాషా ప్రకారం అన్ని వనరులు, అన్ని అన్ని రకాలైనటువంటి రాజకీయ సంబంధించినటువంటి ఖాళీలన్నింటినీ పూర్తి చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రేయ్ రేయ్ కదలగాకు.
సోదరులారా, మరి ఈరోజు పిడుగురాళ్ల పట్టణం తీసుకుంటే దళిత కమ్యూనిటీకి మెజారిటీ కమ్యూనిటీ.
లేదు. ఈ విగ్రహం పెట్టిన తర్వాత మనం ఇంతమంది ఇక్కడ చేరగలిగాము, కూర్చోగలిగాము. మరి ఈ యొక్క పండుగ దినాన్ని జరుపుకుంటున్నాం. మరి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు మరి ఆయన ప్రతికూల పరిస్థితుల్లో చదువుకుని అత్యంత విద్యావంతుడుగా, ప్రపంచంలోనే అత్యంత విద్యావంతుడుగా, ప్రపంచ మేధావిగా మరియు అత్యంత నిజాయితీపరుడు. మనం ఎంతో మంది నాయకులను చూసాం. నాయకులకి ఏదో ఒకటి లూపోల్స్ ఉంటా ఉంటాయి. కానీ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విషయంలో వచ్చేస్తే.
మార్క్స్ సమాజాన్ని వర్గ సమాజం అన్నాడు మార్క్స్. అంబేద్కర్ భారతీయ సమాజాన్ని కుల సమాజం అన్నాడు. అంటే ఒక సమాజాన్ని విశ్లేషించే తీరు. అదే బుద్ధుడి కాలంలో అయితే బుద్ధుడు సమాజంలో దుఃఖం ఉన్నది అన్నాడు.
కల్పించిన రిజర్వేషన్ల వల్ల మనకి ఈ యొక్క ఉద్యోగం వచ్చిందనో లేకపోతే ఈ పదవి వచ్చిందనో అసలు ఈ ఈ పట్టణంలో లేదనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ కూర్చున్నటువంటి కొంతమంది ద్వారానే తెలియజేసుకుంటా ఉన్నాం. అందుకే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు రిజర్వేషన్స్ కల్పించిన తర్వాత ఒక మీటింగ్ లో చాలా బాధపడ్డాడు. ఎవరైతే రిజర్వేషన్ ఫలితాలను పొందుతూ ఉన్నారో వాళ్ళు ఈ సమాజానికి ఎస్సీల యొక్క, దళితుల యొక్క అభివృద్ధికి తోడ్పాటు కావట్లేదు, అది నాకు చాలా మనస్తాపాన్ని కలిగిస్తుందని చెప్పి ఆయన బ్రతుకున్నప్పుడే బాధపడ్డాడు. అంటే రిజర్వేషన్.